హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో అయితే కిచెన్ అంతా కూడా డీప్ క్లీన్ చేస్తున్నాను. సంక్రాంతి పండుగ వస్తుంది కదా, ఇల్లంతా శుభ్రం చేస్తూ ఉంటాం కదా. నేనైతే ఈరోజు కిచెన్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. అన్నీ ఒకేసారి పెట్టుకోకుండా ఒక రోజు ఒకటి, ఒక రోజు ఒకటి అలా క్లీన్ చేస్తూ ఉంటాను. ముందు కిచెన్, తర్వాత బెడ్రూమ్, తర్వాత హాల్ అలా క్లీన్ చేస్తుంటాను. అన్నీ ఒకేసారి చేసుకోలేను కదా, ఒకదాన్నే కదా. సో నేనైతే ఇక్కడ ఈ స్టిక్కర్స్ అయితే నేను అమెజాన్లో తీసుకున్నాను. వీటినైతే ఇలా సింపుల్గా క్లీన్ చేస్తున్నాను. ఇది మన దగ్గర కొలిన్ ఉంటుంది కదా, దాన్ని తీసుకుని స్ప్రే చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఏదైనా క్లాత్తో మంచిగా నీట్గా తుడిచేసుకుంటే డస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఈ టిప్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అలానే ఈ స్టిక్కర్స్ కూడా చాలా నాకేంటంటే చాలా ఈజీ అనిపించాయి. నార్మల్ ఇంతకుముందు నేనైతే పేపర్స్ వేసేదాన్ని, ఇప్పుడు ఏంటంటే ఇలా స్టిక్ చేసేసాను పోయినసారి. ఈసారికి అయితే బాగానే ఉన్నాయి. చూసారు కదా, ఇలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. నేను వీటిని అమెజాన్లో తీసుకున్నాను. ఒక టూ ర్యాప్స్ అయితే వచ్చాయి నాకు. కానీ అన్ని షెల్ఫ్స్కి సరిపోలేదు నాకు. ఈ చిన్న చిన్న షెల్ఫ్స్కి త్రీకి వచ్చాయి. అలానే ఇంకా కొన్ని షెల్ఫ్స్ కూడా వచ్చాయి. మొత్తం అన్నిటికీ రాలేదు. ఇప్పుడైతే నేను పైకెక్కి ఇవన్నీ కూడా షెల్ఫ్స్ ఇవన్నీ కూడా దులపడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇవి బాక్సెస్ అన్నీ కూడా కింద పెట్టి దులిపి మళ్ళీ అయితే పైన పెట్టేస్తాను. ఈ బాక్సెస్లో నేను యూజ్ చేయని సామాను అంతా కూడా ఉంటుంది. చూసారా ఎన్ని బాక్సెస్ ఉన్నాయో. సరుకులన్నీ కూడా నీట్గా కడిగేసి, డబ్బాలు కూడా నీట్గా కడిగేసి ఎండలో పెట్టి, ఆ తర్వాత మళ్ళీ తుడిచి మళ్ళీ పప్పులు అవన్నీ కూడా ఫిల్ చేసేసాను. చూసారు కదా, ఇలా ఈ విధంగా అయితే సదిరాను. స్పూన్స్ అవన్నీ కూడా ఇంతకుముందు వేరేది ఉండేది, అది నాకు మంచిగా అనిపించలేదు. అది తీసేసి నేను ఇట్లా ఒక గాజు గ్లాస్లో వేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూసారా, ఇండక్షన్ స్టవ్ కూడా ఉంది. ఎందుకంటే ఇది గ్యాస్ అయిపోయినప్పుడు యూజ్ చేస్తూ ఉంటాము, ఎప్పుడైనా అర్జెంటుగా కావాల్సినప్పుడు అలా పనికొస్తుంది కదా. నేనైతే దాని మీద డైలీ వేడి నీళ్ళు కాస్తూ ఉంటాను. అలానే డబ్బాలు అన్నిటిలో కూడా అన్నీ సదిరేసుకున్నాను. పైన యాజ్ యూజువల్ పైన పెట్టేశాను. కింద కూడా ఇలా ఈ విధంగా నీట్గా సదిరేసుకున్నాను. బియ్యం డబ్బా అవన్నీ కడిగి మళ్ళీ ఫిల్ చేసేసుకున్నాను. సరుకుల స్టాండ్ కూడా ఇలా ఈ విధంగా నీట్గా క్లీన్ చేశాను. ఇది కూడా వీడియో పెడతాను, సరుకుల స్టాండ్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలా అన్నది. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.